ఎట్లా ఉన్నాయి ఇవన్నీ అంటే ఒక ఆధ్యాత్మిక చైతన్యం. భామకలాపాన్ని వారు రచించినటువంటి భామకలా.
స్థితి వారికి కలగటం కద్దు. ప్రస్తుతం విజ్ఞులు, విద్వత్ వరేణ్యులు అయిన మీ ప్రోత్సాహం నాకు కూడా తాలూకు ప్రేరణ ఆలంబనలను గూర్చిన నా చిరకాల అనుభవాలను మీ ముందు ఉంచదలుచుకున్నాను. అది పూర్వజన్మ సుకృతమో, దైవకృపో, లేక ఆ రెండిటి మేళవింపో కానీ అపర నటరాజ స్వరూపులు, నాట్యకళ ధురంధరులు అయిన శ్రీ వేదాంతం రాఘవయ్య గారి సాన్నిధ్యం నాకు అబ్బి ఉన్నది. ఆ క్రమంలో వారు నాలోని కళాతృష్ణను, సాహిత్య అభిలాషను గమనించేవారు. అంతటితో ఆగక నన్ను పలుమార్లు నీ కళా జ్ఞానానికి అక్షర రూపం ఇమ్మని ప్రోత్సహిస్తూ ఉండేవారు. అప్పటి వారి ప్రోద్బలమే నా ఈ పుష్పక విమాన యాత్రకు బీజాంకురమై నిలిచింది. అంతేకాక నేను మార్దంగిక విద్యను అభ్యసించుటకు దోహదకారి కూడా వారే. వారు వారి తల్లిగారైన కీర్తిశేషులు శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు నా మృదంగ విద్యకు దోహదం చేసి పరమ పూజ్య గురువులు శ్రీ కోలంక వెంకటరాజు గారిని పరిచయం చేసి వారి శిష్యత్వం అబ్బే అదృష్టానికి నన్ను పాత్రుని గావించారు. సకల జన మనోరంజకములైన మనోరంజకములై అలరారెడు కలాపములు భగవత్ సాక్షాత్కారానికి సోపానములు. గొల్ల కలాపం అను ఆత్మయజ్ఞమును మా ప్రపితామహులైన పరమ భాగవతోత్తమ బ్రహ్మీభూత భాగవతుల రామయ్య గారి విరచితం అందు చేర్చు పరమోత్తమ తత్వసారం అర్థం చేసుకుని ప్రతి వారులు తరించాలన్న సత్సంకల్పంతో ఆ సారాన్ని సరళీకృతం చేసి పాఠకుల ముందు ఉంచాలన్న ప్రయత్నం చేసిన వాడను. వారు వివిధ అంతర్ధా అంతరార్థాల సమాహారంగా వెలుగొందుతోంది. భామకలాపంలోని హితోపదేశాన్ని అందరికీ తేట తేటతెల్లం చేసే ఉద్దేశంతోనే నా కలాప ప్రశ ప్రశస్తి కొనసాగింది. విద్వన్మణి శ్రీ సుబ్రహ్మణ్యం గారి సాంగత్య ఫలంగా కొలది జ్యోతిష్య జ్ఞానం అబ్బించుకున్న కారణంగా భామ కలాపానికి జ్యోతిష్యానికి ఉన్న అవినాభావ సంబంధాన్ని, జ్యోతిర్నాట్య అంశాలను నిరూపితం చేయు ప్రయత్నించాను. నాలోని భావజాలాలను గ్రంథస్థం చేసే తలంపుకు స్ఫూర్తి ప్రదాత అయిన శ్రీ వేదాంతం రాఘవయ్య గారికి ఈ వ్యాస కుసుమాల కదంబ హారాన్ని సభక్తికంగా సమర్పించుకున్నాను. నేను ఎంతో ఇష్టంగా కొంత శ్రమతో, నిజానికి ఇది శ్రమ కాదు బాధ్యత, బాధ్యతతో చేసిన ఈ గ్రంథరచన మొత్తం కళాకారుల జీవిత విశేషాల మీదే సాగింది. ఈ పుస్తకాన్ని భావితరాల కళా విద్యార్థులు వినియోగించుకుంటే నేను ధన్యత చెందిన వాడిని అవుతాను. కారణం, ఇందులో ముందు తరాల వారికి తెలియని పెద్దల ముచ్చట్లు చాలా ఉన్నాయి. అవి అందరూ తెలుసుకోవాలనేదే నా తపన. ఇట్లు భాగవతుల లక్ష్మీ నరసింహ. ఇంత జయప్రదంగా జరగడానికి కారకులైన భవానీ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన ముఖ్య అతిథి సుబ్రహ్మణ్యం గారు వారిని సత్కరించవలసి.